అందరికీ నమస్కారం. ఈరోజు మనస్సు, దేనికైనా మనస్సే ప్రధాన కారణం. మరి దాన్ని మనం లోబరుచుకునే మార్గం ఏదైనా ఉందా అంటే ఈ కథ వినండి. ఇది కథ కాదు, మనస్సు మీద కొంత అధ్యయనం చేసిన దాన్ని లోబరుచుకునే సులభమైన మార్గాన్ని మనకు కొందరు పూర్వీకులు చెప్పారు. ఒక యువకుడు గుర్రంపై ఎంతో వేగంగా దూసుకుపోతున్నాడు ఒక గ్రామం నుండి. గుర్రంపై ఉన్న అతన్ని చూస్తే ఏదో ముఖ్యమైన ప్రదేశానికి వెళుతున్నాడా అన్నట్లు అనిపిస్తుంది. గ్రామంలోని వ్యక్తులు గట్టిగా అరిచి అడిగారు, అబ్బాయి ఎక్కడికి వెళుతున్నావు అని. ఆ యువకుడు అంతే గట్టిగా అరుస్తూ, నాకు తెలియదు, నా గుర్రాన్ని అడగండి అని సమాధానం ఇచ్చాడు. ఇక్కడ గుర్రం మరెవరో కాదు, మన మనస్సే. దాని మీద స్వారీ చేస్తున్నది మనమే. ఎక్కడికి వెళ్ళాలో గుర్రానికి చెప్పాల్సింది కూడా మనమే. అందుకు విరుద్ధంగా పగ్గాలు వదిలేసి దాని మటుకు దాన్ని పోనిస్తే అది ఏ గుంటలో పడవేసినా పడవేయవచ్చు, లేదా విజయ శిఖరాలను అధిరోహింప చేయనువచ్చు. భగవంతుడిచ్చిన అద్భుతమైన పరికరం మనస్సు. మనం దాన్ని సరిగ్గా ఉపయోగించగలిగితే అది మనకు గొప్ప సంపదే అవుతుంది. లేకుంటే ఆ మనస్సే గొప్ప సమస్య అయి కూర్చుంటుంది. కొన్ని విషయాలు చాలా సరళమైనటువంటి వాటి పట్ల తగు శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల అవి జటిలమవుతాయి. అటువంటిది ఒక విషయం మనస్సు, దానికి ఉన్న శక్తి. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అది లౌకిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ ఒక గొప్ప సంపదే అయ్యి గొప్ప విజయాలను చేకూరుస్తుంది. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతే అది ఆడించినట్లుగా మనం ఆడితే అది గొప్ప ప్రమాదంగా మారుతుంది. ఈ మనస్సుతో తాదాత్మ్యం చెంది జీవుడు తన నిజరూపాన్ని మరిచి శరీరమే నేను అని భ్రమిస్తున్నాడు. మనస్సును ఉపేక్షించడం వల్లే అది స్నేహితుడిగా నటిస్తూనే మనకు తెలియకుండానే మనకు ప్రబల శత్రువై కూర్చుంటుంది.
మన బంధానికి మోక్షానికి కారణం మనస్సే. ఈ విషయాన్ని మహాత్ములు చాలాసార్లు చెబుతూనే ఉంటారు, శాస్త్రాలు ఘోషిస్తూనే ఉంటాయి. నీ మనస్సే నీకు మిత్రుడు, నీ మనస్సే నీకు శత్రువు అని చెబుతూ ఉంటారు. అదెలా? మనస్సును జయించిన వారికి అది మిత్రుడిగా ఉండి మంచి సలహాలు ఇస్తుంది. అలా చేయడంలో విఫలమైతే అదే వారి శత్రువుగా మారి వారిని అధపాతాళానికి తొక్కేస్తుంది. ఇదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. శ్రీమద్భాగవతం మూడవ స్కందంలో కపిల మహర్షి తన తల్లి అయిన దేవహూతికిచ్చిన ఉపదేశంలో ఈ విషయాన్నే ప్రస్తావిస్తాడు. అజ్ఞానంలో ఉన్న తనకు సరైన మోక్ష మార్గాన్ని చూపించమని తల్లి కోరినప్పుడు కపిలుడు ఇలా అంటాడు. జీవుని బంధానికి మోక్షానికి మనస్సే కారణం. విషయాల యందు ఆసక్తమైనప్పుడు అది బంధహేతువు అవుతుంది. పరమాత్మ యందు అనురక్తమైతే మోక్షహేతువు అవుతుంది. ఒకే మనస్సు రెండు రకాలుగా పనిచేస్తుంది. అమృతబిందు ఉపనిషత్తు అంటుంది, మనస్సు రెండు రకాలు, ఒకటి శుద్ధమైనది, మరొకటి అశుద్ధమైనది. దేనివల్ల అశుద్ధమవుతుంది? అంతులేని కోరికల వల్లే. కోరికలు లేని మనస్సు శుభ్రంగా ఉంటుంది. ఇక్కడ కపిలుడు అంటున్నాడు, అహంకార మమకారాల వల్ల ఏర్పడిన కామ క్రోధ లోభాలనే వికారాల వల్ల మనస్సు అశుద్ధమవుతుంది. మన మనస్సు నిత్యం ఎన్నో వికారాలకు లోనవుతూనే ఉంటుంది. మనం నిత్యం సంసారంలోని విషయ సుఖాల వెంట పరుగులెడుతూ బాంధవ్య మమకారాలకై ప్రాకులాడుతూ ఉన్నప్పుడు మనసులో అది కావాలి, ఇది కావాలి అన్న కోరిక, కోరేదే దొరకనప్పుడు కోపం, ఇతరులకు చెందిన వస్తువులపై కూడా ఆశ, ఇలా ఎన్నో వికారాలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. వీటి నుండి మనస్సును వేరు చేయగలిగితే సుఖదుఖాల ఎడల సమభావం పొందుతుంది. అప్పుడు జీవుడు అద్వితీయం, స్వయం ప్రకాశం, సూక్ష్మం, అఖండం అయిన ఆత్మను దర్శిస్తాడు. హృదయంలో జ్ఞాన, భక్తి, వైరాగ్యాలు పెంపొందినప్పుడు ఇన్నాళ్ళు బంధించి ఉంచిన ప్రకృతి లేదా మాయ శక్తిహీనంగా మారిపోతుంది. మనసు మనం గుప్పెట్లో పెట్టుకున్న మనస్సు మన గుప్పెట్లోకి వచ్చేస్తుంది. ఇది జరగాలంటే భక్తి మార్గమే సహజమైన మార్గం అని కపిలుడు చెప్పాడు.
ఈ మోక్షప్రాప్తికి భగవంతుణ్ణి అనన్య భక్తితో కొలవడమే శుభప్రదమైన మార్గమని సూచించాడు. ఎన్నో వికారాలు, ఆలోచనలతో కూడి ఉన్న మనస్సును ఖాళీ చేయడం అసాధ్యం. ఒక ఆలోచన ముగిసే ముందే మరొక ఆలోచన పుడుతోంది. ఒక వికారం నుండి తప్పించుకునే ముందే మరో వికారం మనస్సును లోబరుచుకుంటుంది. మనమే వీటన్నిటినీ కూడగట్టుకుంటున్నాం. ఇప్పుడు హఠాత్తుగా వీటి నుండి తప్పించుకోవాలనుకోవటం అంత సులభం కాదు. అందుకే ఇంతకు ముందు చెప్పుకున్న శ్లోకంలో కపిలుడు ఇలా అంటాడు: విషయ లౌల్యంతో భౌతిక విషయాలు సంబంధాలలో మునిగి ఉన్నంతకాలం సుఖదుఖాలు, మంచి చెడులు, అజ్ఞానం ఇలా వీటన్నిటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటూనే ఉంటాం. ఇదే మనస్సును భగవంతుని భజనలో ముంచి ఉంచితే అది శుద్ధమై క్రమంగా ముక్తికి దారితీస్తుంది. భక్తి మార్గంలో మనసు సులభంగా నిగ్రహించబడి మన గుప్పెట్లో ఉంటుంది. మరి భక్తి మార్గం అంటే ఏమిటి? మరి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. ఈ నవవిధ భక్తి మార్గాలని రేపు చేయబోయే వీడియోలో మీకు వివరిస్తారు. ఆ భక్తి మార్గాలను అనుసరించి మనం మన మనస్సును నిగ్రహించు అదుపులో పెట్టుకొని సత్కర్మలు చేస్తూ మన జీవితాన్ని శుభప్రదం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.